హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada city Eluru road Gunadala prime centre sixty feet road facing అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. ఇది ఫిఫ్త్ ఫ్లోర్లో ఉండే అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. So twelve fifty S F T, thousand plinth area, forty one square yards U D S వస్తుంది. సుమారుగా టెన్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ ఇది. ఇక్కడ గజం స్థలం లక్ష రూపాయల పైనే ఉంటుంది. అలాంటిది ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో అరవై లక్షలకి సేల్కి వచ్చింది. అదే ఇది డైరెక్ట్ ఓనర్ సేల్గా మనకి డెబ్బై లక్షల పైనే ఉంటుంది. సో కబోర్డు, సీలింగ్ అన్నీ ఫర్నిచర్ చేస్తున్నాయి కాబట్టి ready to move house. Car parking, lift సౌకర్యాలు కూడా ఉన్నాయి కాబట్టి ఎవరైతే విజయవాడలో అపార్ట్మెంట్ ఫ్లాట్ చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి.
మీరు మా Facebook, Instagram కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.